Hi friends, this is multi talented pilla. Crochet works కోసం మీరు వెయిట్ చేస్తున్నారా? అయితే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం chain, single stitch, half double stitch మనం నేర్చుకోబోతుంది. డబుల్ స్టిచ్ అనేది ఎలా వేయాలో చూద్దాం. ఎప్పటిలాగానే ముందు బేస్ వేసుకొని ఫస్ట్లో బేస్ అయిపోయిందా? నెక్స్ట్ ఫస్ట్లో 1 2 3 చైన్ వేసుకోండి. 20 లూప్స్తో చైన్. 3 4 5 6 7 8 9 10 11 12 13 14 15 16 17 18 19 20. చూడండి, చైన్ అయిపోయిందా? చైన్ నెక్స్ట్ సింగిల్ స్టిచ్కి మనం ఎక్స్ట్రా 1 చైన్ వేసుకున్నాము, 21 వేసుకున్నాము. అలాగే డబుల్ హాఫ్ స్టిచ్కి 2 చైన్స్ ఎక్స్ట్రా వేసుకున్నాము, అంతే టోటల్ 22. ఇప్పుడు మనం 3 చైన్స్ ఎక్స్ట్రా వేసుకోవాలి. 1 2 3, మొత్తం 23 అయ్యాయండి. ఇప్పుడు మనం హాఫ్ డబుల్ స్టిచ్ లాగే ఒకసారి తిప్పి నీడిల్కి దాగాని ఇప్పుడు మనం 3 వదిలేసాం, ఎక్స్ట్రా వేసాం కాబట్టి ఆ మూడింటిని వదిలేసి నాలుగో చైన్ లూప్ ఉంది కదండి, అందులో నుంచి తీయాలి. ఇప్పుడు మనకి 1 2 3 last double stitch, double half double స్టిచ్లో కూడా ఇలానే వచ్చాయి కదా, ఇందులో కూడా 3 వస్తాయి చూడండి. 1 2 3, ఈ 3 ఉన్నాయి కదా, ఈ 3లో నుంచి ఒకేసారి తీయకూడదు. హాఫ్ డబుల్ స్టిచ్లో ఒకేసారి ఇలా తీసేస్తాం, కానీ ఇందులో ఎలా తీయకూడదు. 2 అంటే 2 3 లూప్స్ ఉన్నాయి కదా, 1 2, ఈ 2 లూప్స్లో నుంచి ఫస్ట్ తీయాలి. ఇంకొకటి బాకీ ఉంది కదా, ఇప్పుడు 2 వచ్చాయి, 3 కాస్త 2 అయ్యాయి. ఇప్పుడు ఆ రెండిట్లో నుంచి తీయాలి. అర్థమైందా? ఇప్పుడు అలాగే నెక్స్ట్ మళ్ళీ ఒకసారి తిప్పాలి. ఇప్పుడు రెండో లూప్, రెండో చైన్ లూప్లో గుచ్చి చూడండి, 1 2 చూడండి. నెక్స్ట్ 3 చైన్ వచ్చాక రెండిట్ల నుంచి. ఇది హాఫ్ డబుల్ స్టిచ్ అండి. ఈ మ్యాక్సిమం ఈ హాఫ్ డబుల్ స్టిచ్ అనేది యూజ్ అవుతుంది అన్నిటికి. ఇది మీరు ఏది తయారు చేయాలనుకున్నా ఇదే మెయిన్. ఇది బాగా వస్తే మీకు అన్నీ వచ్చినట్టే. మీకు ఈ నాలుగిట్లకి డిఫరెన్స్ కూడా నేను చెప్తాను. చైన్ ఎలాగా మీరు కన్ఫ్యూజ్ అవ్వరు. మిగతా ఈ మూడిట్లకి అంటే ఇప్పుడు బాగా ఇది చేసేటప్పుడు మీకు తెలుస్తుంది లేండి ఆటోమేటిక్గా. ఇవి చాలా ఈజీనండి చేయాలి. కానీ చూడండి, ఇది సింగిల్, ఇది half double stitch. Double stitch అనేది అన్నిటికి యూజ్ అవుతుందని ఎక్కువ మనం ఇదే యూజ్ చేస్తాము. అన్నీ యూజ్ చేస్తాము, అవి సందర్భాన్ని బట్టి మ్యాక్సిమం ఇదే ఎక్కువ యూజ్ చేస్తాము. మీకు క్రోషియా మీద ఇంట్రెస్ట్ ఉంటే, నేర్చుకోవాలని ఆసక్తి ఉంటే వెంటనే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Multi_talented_pilla. ఇందులో మీకు కోన్స్ కోసం, ఈ మెహందీ కోసం కూడా పూర్తి డీటెయిల్స్ నేను ఈ క్రోషియాకి క్లాసెస్ పూర్తయిన తర్వాత నేను అది కూడా అప్లోడ్ చేస్తానండి. ఒక హోమ్ మేకర్ ఇంట్లో ఉండి ఏమేమి చేయగలరు అంటే ఏటేటి నేర్చుకోవడానికి ఆస్కారం ఉంటుంది, అలాగే ఏటేటి నేర్చుకొని మనం ఇంట్లో ఉండి ఖాళీగా ఉండబుద్ది కదండి, ఏదో ఒకటి నేర్చుకోవాలని ఉంటుంది. నాకేమేమి వచ్చో అన్నీ కూడా ఇందులో నేను పోస్ట్ చేస్తానండి. లాస్ట్ 20 हो గయా స్టిచ్ లాస్ట్లో ఇలాగా ఎండ్ చేయాలి.
ఇలాంటి మరెన్నో వీడియోల కోసం వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. This is our multi talented pilla. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.